వస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫులూక్లా బై ఛాన్స్లా ఓ గల్తీలా ఆ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉన్న బంధులన్నీ బంద్ చేస్తున్నారు. వాళ్ళు లీడర్ రావాలి. 56 సంవత్సరాలు వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించారు కాంగ్రెస్. వాళ్ళ చరిత్ర అంతా తెలుసు. మనకంటే కూడా 10 ఏళ్ల ముందు వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఒక్క కరెంట్ ఇవ్వలేదు, నీళ్ళు ఇవ్వలేదు, ఒక 200 పింఛను ఇస్తున్నారు. వాళ్ళంతా ఏమి ఇవ్వకపోదు, మోసం చేస్తారు, మోసం మాటలు మాట్లాడతారు, దగా మాటలు మాట్లాడతారు, మోసపూరిత మాటలు మాట్లాడేస్తారు. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో 6 గ్యారంటీలు అంటారు, 4 కోట్లు గ్యారంటీలు తయారు చేసిండ్రు. కానీ 1, 2 ఇస్తున్నారు, దాంట్లో కూడా కొట్లాట పెడుతున్నారు. వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు ఇచ్చే మనసు లేదు. మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి అంటాడు, మాకు కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలో మేము వస్తే ఈ 6 గ్యారంటీలు చేస్తామంటాడు. చి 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 చి. ఎంత దరిద్రమయా, ఎన్ని అబద్ధాలు, ఇంత అబద్ధాల, ప్రజలను ఇంత మోసం చేస్తారా? కానీ ప్రజలంతా గుర్తుపట్టుకుంటున్నారు. ప్రజలలో డిస్కషన్ వచ్చింది, కాంగ్రెస్ మోసం పోయింది, మనల్ని మోసం చేసింది, ప్రజలు మన కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది, కాంగ్రెస్ ఎంత మాయమాటలు చెప్పింది, మనం ఇక కాంగ్రెస్ నమ్మొద్దని 50 రోజుల్లోనే ప్రజలకు అంతా అర్థమైపోయింది. ఊరు ఊర్లో చర్చ, హోటల్ హోటల్ చర్చ, ప్రతి గ్రామంలో చర్చ. అయ్యో మన కేసీఆర్ రాలేదు, అయ్యో మనం మోసపోయినాం, అయ్యో మనం ఓడిపోతాం అనుకోలేదు అని చెప్పి చర్చలు మొత్తం మొదలైపోయినాయి. కాబట్టి ఇప్పటి సంధి గట్టిగా ఉండరు, గట్టిగా ఉన్నారు. పెద్దగా వాళ్ళు ఏం ఒరగబెట్టేది ఏం లేదు. వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఆల్రెడీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో కూడా జోడో యాత్ర చేస్తే రాహుల్ గాంధీ అంత జోడో యాత్రలు అయిపోయింది. మమతా బెనర్జీ వెళ్ళిపోయింది, వాళ్ళ ఇండియాలో కూటమిలోకి వెళ్ళి ఆప్ వెళ్ళిపోయారు, పంజాబ్ వెళ్ళి వెళ్ళిపోయారు, నితీష్ బీఆర్ఐ వెళ్ళిపోయిండు. ఆడ ఎవ్వరు మిగలలే, ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ. ఆయన ఎమ్మడు ఎవ్వడు వస్తలేడు. ఇండియా కుంట మీదే పీట మీదే అంతా. వాళ్ళు మనని కేసీఆర్ను ఇన్ని అభివృద్ధులు చేస్తే మన కేసీఆర్ను బొంద పెడతా అంటారు, మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతా అంటారు, పని చేసిన వాళ్ళు బొందలు పెడతా అంటారు. వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టేటోడు తయారైండాడు మోడీ. వీళ్ళ నిలబడి ఇట్లా గొంతు పిసికి పిసికి పిక్కలు పిసికినట్టు పిసుకుతాడు. ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు. ఇదివరకు పోయిన 5 ఏళ్ళలోనే 8 మందిని పిసికేసాడు. ఇప్పుడు ఇంకా 3 బాకున్నాయి. ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కానీ పిసికి పిసికి పిసికేసి వీళ్ళు అనుకుంటారు పెద్ద మేము ఉద్ధరిస్తాం, ఇలా అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు, కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే కాంగ్రెస్ సంగతి అంతా మనకు తెలుసు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంగతి తెలుసు, ఇప్పుడు గెలిచిన వాళ్ళ సంగతి తెలుసు. ఇప్పుడు ఏమంటారు, మాకు ఏం అప్పులు చేసిపోయిందంటారు. అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం ఎవడు కట్టిండు? 46,000 ఇలా మే జూన్లా నిండు కుండ లెక్క ఉంటున్నాయి, గలగలలాడుతున్నాయి. ఎక్కడ చూసినా చేపలు. మన బెస్తోళ్ళు, మన ముదిరాజు సోదరులు పైసలే పైసలు, పైసలే పైసలు. ఇలా కుర్మలకు ఆయన గొర్రెలు బంధు, బెస్తోళ్లకు ముదిరాజులకు చేపలు బంధు, ఇక అన్ని బందేగా. ఇడికెళ్ళి నీకు ఏది వచ్చేది లేదు. వాళ్ళ మనం కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారో అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటూనే ఉంటారు. అరే దమ్ముంది కదా, 4000 ఇస్తాను కదా, ఆన్లైన్లో మనకు ఆ పింఛన్ వస్తలేదా? 2000 మనం ఇస్తూనే ఉంటాం. మీరు 200 ఇస్తే ఇప్పుడు 2000 ఇస్తున్నాం. నువ్వు 4000 ఇస్తాను కదా, 4000 అయ్యి ఆన్లైన్ అయ్యి అప్పు చేసాయి. ఎవడన్నా వద్దంటున్నా నేను, మేము అప్పు చేయొద్దంటామా? అప్పు చేసి పేద ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినో ఆ మాట ప్రకారమే రైతు బంధు అయ్యి 15,000 ఇస్తాను కదా, ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు, 2 ఎకరాలకు వేస్తుంది. అప్పుడు అవి దేనికి సరిపోతుంది? ఇదే ఆ లెక్కను. సీఎం 9 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినట్టు ఏం మాట చెప్పినావు? రాకముందుకు ఏం మాట చెప్పినావు? నేను 9 తారీఖు అన్నీ వేసేస్తా, ఇందిరమ్మ సోనియమ్మ రాజ్యం అన్నావు. ఏది రాజ్యం, ఎక్కడ రాజ్యం? పైసలే లేవు. ఉన్నాయని ఎప్పుడు వచ్చినాయని వాళ్ళు ఏమంటారు? ఇంకా మేము లంక బిందెలు వచ్చి ఉంటాయని అనుకున్నాము, ఆ ఉట్టి బిందెలు లంక బిందెలు పెట్టిపోతే వీళ్ళంతా పంచుకుందరు. ఇక మంత్రులు మంచి ఒక్కరికి అవగాహన లేదు, ఒక్కరికి అడ్మినిస్ట్రేషన్ లేదు, ఒక్కరికి రాజా కరెక్ట్ పరిపాలన తెలియదు. మన సీఎం కేసీఆర్ ఒక గొప్ప మహాత్ముడయా. 40 ఏళ్ళ చరిత్ర ఉన్నది ఆయన, రాజకీయం చరిత్ర. 40 ఏళ్ల కంటే ఆయన ఎంపీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, తెలంగాణ తెచ్చిండు, కొట్లాడిండు, సత్యదాకా కొన ప్రాణం దాకా మనం పోయి తెలంగాణ తీసుకొచ్చిండు. అసలు ఆయనను పట్టుకొని రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఇంత ద్రోహం, ఎంత ఇదే వాళ్ళ మర్యాద, ఇదే వాళ్ళ క్రమశిక్షణ, ఇదే వాళ్ళ పార్టీ లక్షణాలు. అభివృద్ధి చేసినాన్ని చంపుతారు, అభివృద్ధి చేసినాన్ని బొంద పెడతారు. ఎంత ద్రోహం! పైన భగవంతుడు ఉన్నాడు, జల్దీ మిమ్మల్ని బొంద పెట్టేటోడు తయారే ఉన్నాడా? మీరు అవన్నీ మాటలు మాట్లాడొద్దు. మీరు ఇచ్చిన గ్యారంటీలు ఇవ్వండి, మేము ప్రజలలో ఉంటాం తప్పకుండా. వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు, కేసులకు భయపడం. నేను అక్కలు చెల్లెళ్ళు మీ అందరికి కూడా నేను వాచ్మెన్ లెక్క పనిచేస్తా, మీ ఎంబడే ఉంటా, నాకు వేరే పనేం లేదు. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదే. వాడో వీడో చిత్రగాడు బట్టగాడు వస్తే ఎవరిని భయపడేది లేదు. తప్పకుండా మన కేటీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, అందరం ఉన్నాం, నేనున్నా, మీ మల్లన్న ఉన్నాడు. ఇంకా కాని పనులు కూడా నా సొంతం డబ్బులతోనైనా మీకు చేసి పెట్టే బాధ్యత నాదే అని కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. మీ అందరు కూడా ధైర్యం ఉండాలి.